హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అలాగే ఈరోజు nagula chavithi పండుగ కూడా, శుక్రవారం రోజు nagula chavithi రావడం కూడా ఒక విశేషం. ఈరోజు నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజను అలాగే అమ్మవారి పూజను ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా సింపుల్గా, ఎలాంటి హడావిడి లేకుండా చాలా నీట్గా పూజనైతే చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. మన తెలుగింటి ఆడపడుచులకి మామూలుగా ప్రతి వారం వచ్చే శుక్రవారం అంటేనే స్పెషల్. ఇంకా అందులో శ్రావణ శుక్రవారం అంటే మరీ స్పెషల్. మీరందరూ కూడా మొదటి శ్రావణ శుక్రవారం పండుగను చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఆడవాళ్ళకి శ్రావణ మాసం అంతా చాలా బిజీగా గడిచిపోతూ ఉంటుంది. సంవత్సరం పొడవునా రెగ్యులర్గా ఉదయం సాయంత్రం దీపారాధన చేయని వాళ్ళు కూడా ఉదయ సాయంత్రం దీపారాధనలతో ఇల్లంతా కలకల్లాడిపోతూ ఉంటుంది. కొంచెం కొంచెంగా షాపింగ్ అది కూడా చేస్తూ ఉంటాము అమ్మవారి వ్రతం కోసం. ఇంకా నా వరకు నేనైతే గురువారం సాయంకాలం నుంచే మార్నింగ్ శుక్రవారం పూజ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటున్నాను. ఇంటిని, బాల్కనీ అంతా క్లీన్ చేసుకుని ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర ఒక చిన్న ముగ్గు పెట్టుకొని తులసమ్మకు దీపారాధన ధూపాన్ని అయితే సమర్పించుకున్నాను. గురువారం సాయంకాలమే పూజా రూమ్ అంతా నీట్గా క్లీన్ చేసుకుని పూజా రూమ్లో ఉన్న ఇత్తడి విగ్రహాలనంతా క్లీన్ చేసుకున్నాను. నేను ఎప్పుడైనా ఇత్తడి విగ్రహాలని పీతాంబరితోనే క్లీన్ చేస్తాను, ఇంకా వేరే ఏది యూజ్ చేయను. ఆ మధ్యలో ఎవరో ఒకరిద్దరు కామెంట్ అయితే చేశారు, ఇత్తడి వస్తువులని పీతాంబరితో క్లీన్ చేయకూడదు అని. నాకైతే ఎప్పుడు ఇంతవరకు ప్రాబ్లం రాలేదు, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి, ఎక్కువగా శ్రమ లేకుండా. మరి వారు ఎందుకు అలా అన్నారో నాకు అర్థం కాలేదు. పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉన్నాయి ఇంకా పూజా రూమ్లో. లక్ష్మీ అమ్మవారి విగ్రహం అయితే చాలా పెద్దదిగా ఉంటుంది, మార్బుల్తో చేసిందన్నమాట. చాలా వెయిట్ ఉంటారు అమ్మవారు, పాలరాతి విగ్రహము. లేపడానికి చాలా కష్టంగా ఉంటుంది. 1 మంత్కి ఒకసారైనా లేపి పెద్ద తాంబాలంలో అలాగ పెట్టేసుకొని వాటర్తో అభిషేకం చేసుకున్నట్టుగా క్లీన్ చేసుకుంటాను. ఇంత క్రితం చాలా వీడియోలోనే షేర్ చేసి ఉన్నాను కనుక నేను అదైతే షూట్ చేయలేదు. ఇంకా అన్ని చిన్న విగ్రహాలకి పెద్ద విగ్రహాలకి గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని దేవుడి పటాలను కూడా గంధం కుంకుమ బొట్లతో నీట్గా అలంకరించుకున్నాను. ఈ రాడ్ పైన పెట్టుకుంటాను చిన్న చిన్న ఐడిల్స్ని, ఆ రాడ్ని కూడా నీట్గా క్లీన్ చేసుకొని గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకున్నాను. గురువారం సాయంకాలం క్లీనింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్కెట్కి వెళ్ళి పువ్వులు తెచ్చుకున్నాను. పువ్వులు తెచ్చుకొని అలాగా బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఒక 3-4 డేస్ వరకు ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలమే కనుక, ఎండాకాలంలో అయితే చాలా ఇబ్బంది అయిపోయింది పూలకి. ఇప్పుడు అలా ఏం లేదు, చాలా ఫ్రెష్గా దొరుకుతున్నాయి. వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి. దేవుడి అలంకరణకి ఎప్పుడు ఒకే రకం పువ్వులు కాకుండా రకరకాల పువ్వులతో అలంకరించుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. మార్కెట్లో ఎప్పుడూ తెలుపు, పసుపు, గులాబీలు, చామంతులే కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ పింక్ కలర్ చామంతులు కనిపించేసరికి అవి కూడా కొన్ని తీసుకొని వచ్చాను. వీడియోలో కరెక్ట్గా కలర్ కనిపించడం లేదు కానీ బయట అయితే చాలా బాగున్నాయి. కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగించుకొని ఈ విధంగా నిత్య పూజ చేసుకున్నాను. ఆ తర్వాత ఎదర ప్రత్యేక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలాభిషేకం చేసుకోవాలనుకున్నాను. హౌస్ కన్స్ట్రక్షన్లో ఆయన బిజీగా ఉండడం వలన ఎక్కడికి ఏ టెంపుల్కి వెళ్ళలేదు. ఇంట్లోనే చక్కగా ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఒక ప్లేట్ని ఏర్పాటు చేసుకుని అందులో ఒక పీఠాన్ని పెట్టుకొని ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామిని ఏర్పాటు చేసుకొని పాలతో ఈ విధంగా అభిషేకించుకుంటున్నాను. ఇంట్లో పిల్లల వివాహ సమస్యలున్నా, ఏదైనా దోషాలున్నా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే గనక చాలా మంచిది, దోషాలన్నీ తొలగిపోతాయని అంటూ ఉంటారు. స్వామివారికి పాలాభిషేకం తర్వాత శుద్ధజలంతో అభిషేకించుకొని గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకొని 2 పూలను సమర్పించుకున్నాను. ఆ తర్వాత పంచదీపాలను స్వామివారి ముందు వెలిగించుకున్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ స్వామివారి పాదాల దగ్గర పువ్వులు ఉంచుకున్నాను. పంచదీపాలను స్వామి ముందు వెలిగించుకున్నాను. మాకు దగ్గరలో అంటే ఒక 15 మినిట్స్ గ్యాప్లోనే సాయిబాబా టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. పక్కనే అంటే టెంపుల్ లోపలోనే. వెళ్తే బాబాని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకొని రావచ్చని అనుకున్నాను, కానీ ఇంకా వీలు పడలేదు. టెంపుల్కి వెళ్ళకపోయినా సరే పూజ మాత్రం చాలా బాగా చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ ఫ్రైడే ఎప్పుడు వస్తుందా, అమ్మవారి వ్రతం ఎప్పుడెప్పుడు చేసుకుంటానా అని నేనైతే ఎంతో ఎదురు చూస్తున్నాను చాలా సంతోషంగా. పూజ చేసుకున్న సేపు పిచ్చుకలు అలా అరుస్తూనే ఉన్నాయి.
ఈ లక్ష్మీ
అమ్మవారిని ఈ మధ్య కాలంలోనే స్ట్రీట్ షాపింగ్లో తెచ్చుకున్నాను. చాలా బాగున్నారు అమ్మవారు. అమ్మవారి ఐడిల్స్ ఎన్నో ఉన్నాయి ఇంట్లో, అయినా కూడా చూడగానే వదలాలనిపించలేదు. చాలా బాగా నచ్చి తెచ్చుకున్నాను. చుట్టూ కార్వింగ్, కిరీటం లాగా ఎంత బాగున్నారో అమ్మవారైతే. వుడ్తో చేసినట్టుగా ఉంటుంది లుక్. లాంగ్ నుంచి చూస్తే, మనం దగ్గరగా చూస్తే కనుక కానీ గుర్తుపట్టలేము అమ్మవారిని. రీసెంట్గానే తెచ్చుకున్నాను. అమ్మవారిని కూడా కొంచెంగా శుద్ధ జలంతో అభిషేకించుకొని అమ్మవారి ముందు పంచగవ్య దీపాలను వెలిగించుకున్నాను ఈరోజు శుక్రవారం అనేసి. లక్ష్మీ అమ్మవారిని, ఆ పక్కన గోమాతని, గోమాతలో సకల దేవతలు ఉంటారు గనక గోమాత పటాన్ని పెట్టుకున్నాను ఈరోజు.
ఇరువైపులా రాగి ఇత్తడి చెంబులు. అమ్మవారిని రంగురంగుల చామంతులతో అలంకరించుకొని పంచగవ్య దీపాలను ఈ విధంగా వెలిగించుకున్నాను. పంచగవ్య దీపాలను ఆవు నేతితో వెలిగించుకుంటే గనక చాలా మంచిది. నాకు ఇక్కడ అందుబాటులో ఆవు నేతి లేక నేను నువ్వుల నూనెతో వెలిగించుకున్నాను. అప్పుడప్పుడు మనం చేసే పనుల్లో ఈ విధంగా కొన్ని కొన్ని మిస్ అయిపోతూ ఉంటాము తెలియకుండానే. ముందుగా భక్తి, శ్రద్ధ, మనసు లగ్నం చేసి పూజ చేసుకోవడం ఇంపార్టెంట్ అని అనిపించింది. ఇంకా ఇక్కడ అష్టలక్ష్మి దీపం అయితే అసలు నిండుగా కూడా నూనెను వడ్డించుకోలేదు. ఎందుకంటే ప్రమిద చాలా పెద్దదిగా ఉంటుంది. అక్కడ మనం 1/4 వడ్డించుకుంటే గనక మనకు డే అంతా ఆ ప్రమిద అలాగా వెలిగిపోతూనే ఉంటుంది. మార్నింగ్ చేసుకున్న పూజ మళ్ళీ నేను ఈవినింగ్ 5 o'clockకి వాయిస్ ఓవర్ చెప్పుకుంటున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఎడిటింగ్ అది చేసుకుని వాయిస్ ఓవర్ అది చెప్పుకునేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ కూడా అలాగా అష్టలక్ష్మి దీపం వెలుగుతూనే ఉంది. నిత్య దీపారాధనలో గజలక్ష్మి దీపం, అమ్మవారి పటం ఎదర అష్టలక్ష్మి దీపం చాలా కాంతివంతంగా చాలా కలగా అనిపించింది పూజ గదిని చూస్తే. మనం ఒక గృహిణిగా ఇంట్లో ఏ వర్క్ చేసుకున్నా కూడా కొంచెం బోర్ ఫీల్ అవుతూ ఉంటాం అప్పుడప్పుడు. అబ్బా ఎప్పుడు ఇదేనా ఇంతేనా రొటీన్ లైఫ్ కదా అని అనిపిస్తూ ఉంటుంది. మనం ఒక అంట్లు తోముకునే కార్యక్రమం అయినా సరే, ఇల్లు క్లీన్ చేసుకోవటం అయినా సరే, అప్పుడప్పుడు రెగ్యులర్గా చేసుకునే వర్క్స్ అయినా కూడా
బర్డెన్గా ఫీల్ అవుతూ ఉంటాం కొన్ని సందర్భాల్లో.
మనకు ఇన్ని వర్క్స్ బర్డెన్లో మనకు కొంచెం రిలాక్స్ అయ్యేదంటే ఒక పూజ మాత్రమే. పూజా మందిరంలో మాత్రమే మనం కొంచెం రిలాక్స్ అవుతాము తప్పకుండా. చిన్న అలంకరణ, ఒక చిన్న దీపాన్ని వెలిగించుకున్నా సరే మనసుకు ఎంతో హాయిగా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇవాల్టికి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.